విద్యార్థులకు పాఠశాలలో మౌలిక వసతులు కల్పన కోసం సకల సౌకర్యాలు ఏర్పాటు చేశామని చెబుతున్న ప్రభుత్వం క్షేత్రస్థాయిలో మాత్రం చేసి చూపించడం లేదు. జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగిన ఘటన పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. పట్టణంలోని పురాన్పేట ప్రభుత్వ పాఠశాలలో అవసరమైన మేరకు బెంచీలు లేకపోవడంతో పది కిలోమీటర్ల దూరంలో ఉన్న పొరండ్ల పాఠశాలలో ఉన్న బెంచీలను విద్యార్థులు చెత్త ట్రాక్టర్లో ఎక్కించుకొని జగిత్యాలకు తరలించారు. ట్రాక్టర్లో లోడు చేసిన బెంచీలను పట్టుకొని ప్రమాదకరమైన రీతిలో విద్యార్థులు ప్రాణాలకు పణంగా పెట్టి బెంచీలను తరలించిన తీరుపై పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సంఘటనపై పురాన్పేట స్కూల్ హెడ్ మాస్టర్ను వివరణ కోరగా స్కూల్ విద్యార్థులకు బెంచీలు సరిపోకపోవడంతోనే ఈ వారి సౌకర్యార్థమే తీసుకొచ్చినట్లు తెలుపుతున్నారు. అయితే తమకు ఎలాంటి నిధులు లేకపోవడంతోనే పిల్లలతో బెంచీలు తరలించినట్లుగా చెప్పుకొచ్చారు. అయితే బెంచీలు ట్రాక్టర్లో తీసుకొస్తున్న విద్యార్థులను పలు దినపత్రికలు మీడియాలో రావడంతో అధికారులు స్పందించారు. మాస్టర్ తిరుపతిని సస్పెండ్ చేస్తున్నట్లు DO ఉత్తర్వులు జారీ చేశారు.
నుంచి వెళ్ళి ఎక్సెస్ ఉంటే, డ్యామేజ్ ఉంటే, మైనర్ రిపేర్స్ ఉన్నాయి తెచ్చుకొని పిల్లల కంఫర్టబుల్ కొరకు సప్లై చేస్తామంటే ఒక దాత ట్రాక్టర్ వచ్చిండు. అక్కడ వాళ్ళ పిల్లలతోని ఇప్పించినాం. ఇక్కడ మనం పట్టుకునడానికి ఉంచినాము.
ఎవరు ఎక్కిచ్చారు సార్ బెంచ్లు?
అక్కడ పిల్లలతోనే, అక్కడ పిల్లలతోనే అటెండరు పిల్లలు.
ఉం?
మేము
సరే, చదువు కోసం పిలిపిస్తారా? ఈ బెంచ్లు మోపిస్తే ఏం పరిస్థితి?
బె- బెంచీలు మోపించడానికి వాళ్ళ కంఫర్టబుల్ కొరకే కదా సార్, మేము మేమన్నా వేరేటోళ్ళ కొరక?
ఆ. ఎవరు అంటే ఎవరి పని వాళ్ళు, అంటే వాళ్ళ కంఫర్టబుల్ కోసం వాళ్ళే చూసుకోవాలా?
ఆ, అట్లనే కాదు సార్. ఇప్పుడు మా మన దగ్గర సప్లై లేదు మరి.
అంటే మీకు ట్రాక్టర్కు కూడా దాతా అంటే అమౌంట్ లేదా సార్?
లేదు సార్, లేదు.
ఆ?
మేమే ఫ్రీగానే, ఆయన కూడా పేరెంటే, వన్ ఆఫ్ the parent వచ్చిండు. నేను చాలా రోజుల నుంచి రిక్వెస్ట్.